నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. చిత్తూరు పీవీకేఎన్ కళాశాల మైదానంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం. సర్వరోగ నివారణ యోగా, ప్రతి ఒక్కరూ యోగాను జీవితంలో ఒక భాగం చేసుకుని సంపూర్ణ ఆరోగ్యానికి బాటలు వేసుకోవాలి. చిత్తూరు పార్లమెంట్ సభ్యులు యోగేంద్ర కార్యక్రమం ద్వారా గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు ప్రతి ఒక్కరికి యోగాపై అవగాహన కల్పించడం లక్ష్యం. జిల్లా కలెక్టర్ యోగా చేయడం ద్వారా శరీరం ఫ్లెక్సిబుల్గా, చురుగ్గా ఉంటూ పని ఒత్తిళ్లు ఉంటూ. జిల్లా ఎస్పీ యోగా మన జీవన సరళిలో ఒక భాగం కావాలి. చిత్తూరు శాసనసభ్యులు మనిషి ఆరోగ్య అభివృద్ధికి యోగా తప్పనిసరి. చుడా చైర్పర్సన్ చిత్తూరు సర్వరోగ నివారణగా యోగాను జీవితంలో ఓ భాగం చేసుకుని సంపూర్ణ ఆరోగ్యానికి బాటలు వేసుకోవాలని చిత్తూరు పార్లమెంటు సభ్యులు దగ్గుమళ్ళ ప్రసాదరావు తెలిపారు. ఈ సందర్భంగా చిత్తూరు పార్లమెంటు సభ్యులు మాట్లాడుతూ దేశం మొత్తం యోగా దినోత్సవం చేసుకుంటుందని, దీనికి కారణం ప్రధానమంత్రి యోగా దినోత్సవం నిర్వహించడమే అని, క్రమం తప్పకుండా తీసుకునే ఆహారం లాగానే యోగాను కూడా మన దినచర్యలో భాగం చేసుకోవాలన్నారు. మనిషి క్రమం తప్పకుండా యోగా చేయడం వల్ల ముందు ముందు చాలా ఉపయోగాలు ఉంటాయన్నారు. జిల్లా కలెక్టర్ ప్రతి సంవత్సరం జూన్ 21న యోగా దినోత్సవం నిర్వహించుకుంటున్నామని, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ప్రతి ఒక్కరికి యోగాపై అవగాహన ఉంచేందుకు ప్రతి ఒక్కరు యోగాంధ్ర కార్యక్రమాన్ని నెల ముందే ప్రారంభం చేస్తున్నామన్నారు. ఈ యోగేంద్ర కార్యక్రమంలో గ్రామ, మండల, జిల్లా స్థాయిలో ప్రతి ఒక్కరికి యోగాపై అవగాహన కల్పించడం లక్ష్యమన్నారు. జిల్లా ఎస్పీ ప్రధానమంత్రి వర్యులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు దేశంలో ప్రతి ఒక్కరూ ఒక నెల పాటు క్రమం తప్పకుండా యోగా చేయాలని సందేశం అందించారు. పోలీసుల శిక్షణలో భాగంగా యోగాపై ప్రత్యేక శిక్షణ ఇస్తున్నారు. చిత్తూరు శాసనసభ్యులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరియు రాష్ట్ర ప్రజలకు చురుగ్గా సేవలు అందించడం చేయడంలో గల కారణాలు యోగా అన్నారు. చుడా చైర్పర్సన్ ప్రతి ఒక్కరూ క్రమం తప్పకుండా యోగా చేసి వారి పని భారం, ఒత్తిడిని గురి కాకుండా ఆరోగ్యం మెరుగుపరచుకోవాలన్నారు. మనిషి ఆరోగ్యం వృద్ధి చేసుకోవాలంటే యోగా తప్పనిసరి. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల జిల్లా అధికారులు, సిబ్బంది, సీనియర్ సిటిజన్లు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.